నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. వెల్లుల్లి అండి, వెల్లుల్లి ఉపయోగాలు ఎన్ని అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయో తెలుసా? వెల్లుల్లిని మనం ఏ రకంగా వాడచ్చు? కొంతమంది వాడుతుంటారు, అంటే లైక్ పచ్చిగా తినేస్తూ ఉంటారు. సో అది తినడం వల్ల కొంత హార్ట్ బర్నింగ్ కానీ గ్యాస్ట్రిక్ లాగా అనిపించేసి తినడం ఆపేస్తుంటారు. కానీ అలాంటి వాళ్ళు కూడా చాలామంది కామెంట్ చేశారు, సో మాకు ఇలాగ రెగ్యులర్గా తీసుకుంటుంటే ఈ ఇబ్బంది వస్తుంది మేడం, ఇలా కాకుండా ఎలా తీసుకోవచ్చు, దీనివల్ల ఎన్నో రకాల ఉపయోగాలు అంటున్నారు కదా. నిజమండి, వెల్లుల్లి మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవచ్చు, బీపీలు, షుగర్లు, స్పెషల్లీ ఈ మధ్యకాలంలో యంగ్స్టర్స్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ చూస్తే ట్రైగ్లిజరైడ్స్ ఉండాల్సిన దానికంటే డబల్ ఎక్కువ మోతాదులో ఉంటున్నాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది, గుడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది బాడీలో. ఇలాంటి కండిషన్స్లో కానీ మనం యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఫంగల్గా. సో వెదర్ కొద్దిగా చేంజ్ అయిందనుకోండి, స్కిన్ అంతా దురద పెట్టడము, లేదంటే ర్యాషెస్ లాగా రావడము, లేదంటే psoriasis type of diseases weather సీజన్స్లో weather మారితే మనకి ఎక్కువ అయిపోతుంటాయి. సో కాబట్టి garlic ని మనం ఇంటేక్ ఆఫ్ తీసుకుంటే ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్సే కాకుండా garlic అదే వెల్లుల్లిని పౌడర్ ఫామ్ చేసుకొని ఆ పౌడర్ని మనం బాడీకి అప్లై చేసుకొని ఒక పది పదహైదు నిమిషాల నుంచి స్నానం చేస్తే స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. చెప్తాను చూడండి, garlic ని మనము ఇంటర్నల్గా అంటే ఇంటేక్ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్, హార్ట్ హెల్తీగా ఉంటుంది, లంగ్స్ హెల్తీగా ఉంటాయి, ఆస్తమా అండ్ ఎలర్జిక్ కండిషన్స్ రాకుండా కాపాడుకోవచ్చు. అండ్ ఎన్నో రకాల skin problems and hair problems కూడా ఇంటేక్లో తీసుకోవాల్సిన సప్లిమెంట్స్ కరెక్ట్గా లేకపోవడం వల్ల వస్తుంటాయి. ఆ సప్లిమెంట్స్ని కూడా కంప్లీట్గా కవర్ చేసేదే మన వెల్లుల్లి. సో వెల్లుల్లిని మనం వెల్లుల్లి ఆయిల్స్ దొరుకుతుంటాయి ఈ మధ్యకాలంలో. చాలామంది వెల్లుల్లి ఏంటంటే పచ్చిగా నమిలి తినమంటుంటారు. తినేయడం వల్ల మౌత్ స్మెల్గా ఉంటుంది, తేన్పులు వస్తూ ఉంటాయి, గ్యాస్ రిలీజ్ అవుతూ ఉంటుంది, అదొక టైప్ ఆఫ్ పెయిన్ అనిపిస్తుంటుంది హార్ట్ దగ్గర. సో హండ్రెడ్ పర్సెంట్ పచ్చిగా ఉన్న garlic ని మనం నోట్లో వేసుకుని నమిలి తినేయడం అనేది వెరీ కంప్లీట్గా రాంగ్. అది కొంతమందికి సెట్ అవుతుంది, బట్ కొంతమందిలో అది చాలా గ్యాస్ట్రిక్ ఇష్యూని క్రియేట్ చేస్తుంది. కాబట్టి అలా అవాయిడ్ చేసుకుంటూ మనం రెగ్యులర్గా garlic ఉంది కదా వెల్లుల్లి స్లైసెస్ కోసి మంచిగా ఎండబెట్టి పౌడర్ చేసుకోండి. ఆ పౌడర్ని మనం హాట్ వాటర్లో కొద్దిగా కలుపుకొని తాగండి బ్రేక్ఫాస్ట్ అయిన ఒక వన్ అవర్ తర్వాత. పచ్చిగా garlic ని కానీ లేదంటే పడిన వాళ్ళలో కొంతమంది garlic పౌడర్ని కానీ డైరెక్ట్గా మనం ఇంటేక్ ఎంటీ స్టమక్ తీసుకోకూడదు, అంటే పరిగడుపున తీసుకోకూడదు. పరిగడుపున కాకుండా మనం ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసిన ఒక వన్ అవర్ తర్వాత అలాగా హాట్ వాటర్లో కలుపుకొని తాగారనుకోండి, ఆ బ్లోటింగ్ ఉండదు మనకి. అండ్ మోర్ దెన్ ఆ బెనిఫిట్స్ కూడా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ డేస్లో మనం చూడొచ్చు కొలెస్ట్రాల్ లెవెల్స్లో.
సో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎవరికైతే ఎక్కువ ఉంటాయో, ఈ మధ్యకాలంలో అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండడము, హై బీపీలు ఉండడం. రీసెంట్గా నేను చూస్తున్నాను హై బీపీ ఉండే వాళ్ళలో కూడా హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే మనకు సోడియం కంటెంట్ తక్కువ ఉండి పొటాషియం కంటెంట్ ఎక్కువ ఉన్నది మన garlic లో. ఆ garlic ని మనము రెగ్యులర్గా ఇలాగా పౌడర్ ఫామ్లో కానీ garlic ఆయిల్స్ని కానీ వాడినామనుకోండి, షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్లో ఉంటుంది. నేను రీసెంట్గా చాలా మందిలో చూస్తున్నానండి, బీపీలు హై అయిపోయి కొంతమంది బ్రెయిన్ స్ట్రోక్స్ అని, హార్ట్ స్ట్రోక్స్ అని ఎంతోమంది యంగ్స్టర్స్లో అండి. రీసెంట్గా నేను ఒక మధ్యరాత్రిలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన అబ్బాయిని రీసెంట్గా ఒక almost thirty to thirty five years అబ్బాయిని నేను చూశాను. బీపీ ఎలా ఉందో లేదో మానిటర్ చేసుకోరు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సో నేను ఖచ్చితంగా చెప్తుంటాను, ఒక యంగ్గా ఉన్నప్పుడు మనం థర్టీ టు ఫార్టీ ఇయర్స్లో ఓవర్ స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ ఉంటాయి మనకి. స్లీప్ సరిగా ఉండదు, కరెక్ట్ టైంకి తినము, డైజెషన్ ఇష్యూస్ ఉంటాయి, బాడీ కూడా లెథార్జిక్గా ఉంటుంది, ఎందుకంటే నిద్రపోము సరిగా. సో దానివల్ల కూడా బాడీలో న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, బాడీ చాలా వీక్గా ఉండడము, చెమటలు పట్టేస్తుంటాయి కొంతమంది. ఇలాంటి ఏ సిమ్టమ్ కనపడినా కూడా మీరు నెగ్లెక్ట్ దయచేసి చేయకుండా ఒక్కసారి మీకు నియర్ బై ఉన్న చోట్ల డయాబెటిక్స్ టెస్ట్ ఒకటి, బీపీ చెక్ చేయించుకుంటూ అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ చెక్ చేయించుకోండి. ఎక్కువ కరెక్ట్గా ఉంటే well and good, hundred percent కరెక్ట్గా ఉండవు. మీ లైఫ్ స్టైల్ చాలా డిస్టర్బ్గా ఉంటే ఖచ్చితంగా కరెక్ట్గా ఉండవు. కరెక్ట్గా లేనప్పుడు మనము నార్మల్ ఆయిల్స్ కుకింగ్ వాడే బదులు garlic ఆయిల్ని యూజ్ చేయండి, వెల్లుల్లి ఆయిల్ని మంచిగా తెప్పించుకొని యూజ్ చేయండి, అద్భుతంగా పనిచేస్తుందండి. సో మీరు కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, బీపీ కంట్రోల్ అవుతుంటుంది, అండ్ హండ్రెడ్ పర్సెంట్ డయాబెటిక్ ఉంటే కంట్రోల్లో ఉంటుంది, రాకపోతే రాకుండా మనం కాపాడుకోవచ్చు. చూసారా, అది అంత అద్భుతంగా పనిచేస్తుంది. సో వెల్లుల్లిని మనం కూరలు, ఇప్పుడు నేను ఆకుకూరలు వాడమంటున్నాను, బచ్చల కూర కానీ, తోటకూర కానీ, మునగాకు కానీ, దీంట్లో కూడా హై న్యూట్రిషన్ ఉంటుంది. మనం కొద్దిగా బటర్ కానీ ఆయిల్ కానీ వేసి, చాలామంది ఆకుకూరలు ఎలా వండాలో తెలియక ఏదో రకరకాలుగా వండేస్తుంటారు. సో ఆకుకూరను కూడా వెల్లుల్లి వేసి ఎలా వండొచ్చో చెప్తాను. వెల్లుల్లి కూడా చిన్న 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 ముక్కలు, ఒక పది పదహైదు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసేసుకొని ముక్కల్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని లైట్గా ఫ్రై చేసి కొద్దిగా జీలకర్ర వేసి ఉల్లిపాయ ముక్క, ఉల్లిపాయలు కూడా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. రెండు మూడు వేసి లైట్గా మగ్గాక ఆకుకూర మొత్తం వేసి మగ్గి దింపే ముందు వెల్లుల్లిని పౌడర్ చేసుకోండి, వాల్నట్స్ని పౌడర్ చేసుకోండి, అవిసె విత్తనాల్ని పౌడర్ చేసుకోండి. మూడు సమపాలంలో అవిసె విత్తనాల పౌడరు, వెల్లుల్లి పౌడరు, వాల్నట్స్ పౌడర్, ఈ మూడింటిని సమపాలంలో తీసుకొని ఒక బాక్స్లో కలిపి పెట్టుకొని ప్రతిరోజు ఆకుకూర చేసినప్పుడు రెండు స్పూన్లు జల్లేయండి. ఇలాగా అలా తీసుకోండి. ఆకుకూర వల్ల కంటి సమస్యలు రావు, హార్ట్ సమస్యలు రావు, స్కిన్ హెల్దీగా ఉంటుంది. అండ్ garlic వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రావు, బీపీ కరెక్ట్ ఉంటుంది, షుగర్ కంట్రోల్గా ఉంటుంది, అండ్ స్కిన్ ప్రాబ్లమ్స్ రావు, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, మోర్ కంటెంట్ ఆఫ్ యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది, అండ్ స్పెషల్లీ ఇమ్యూని బూస్టర్గా ఎన్నో రకాల ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్, జాయింట్ పెయిన్స్ లాంటివి కూడా రాకుండా కాపాడుతుంది garlic. అలా garlic పౌడర్ ఒకటి, అవిసె విత్తనాల పౌడరు. అవిసె విత్తనాల పౌడర్ వల్ల మన జా మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయా, సో దానివల్ల ఎన్నో రకాల ఓవర్ వెయిట్ ఉంటే ఓవర్ వెయిట్ కంట్రోల్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. అలా మూడు పౌడర్స్ని ఆకుకూరలో కలిసుకొని జల్లేసుకొని తీసుకోండి. సో అలా garlic ని మనము ఎన్నో రకాల పచ్చిగా తీసుకుంటేనే బెనిఫిట్స్ వస్తాయని చెప్పేసి కొంతమంది కప్పు అపోహలో ఉంటారు. పచ్చిగా తీసుకోవడం వల్ల కొన్ని ఇష్యూస్ వస్తుంటాయి. పచ్చిగా కాకుండా ఆయిల్ మన ఆయిల్ రూపంలో యూజ్ చేయడం కానీ కర్రీ రూపంలో ఇలా చేసుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటుంది అనమాట. కాబట్టి ఆయిల్ మన పోపులో కూడా వేస్తుంటారు, బాగా దంచి ఆయిల్లో నల్లగా అయిపోయేంత వరకు ఉండి దాని తర్వాత పోపు వేస్తుంటారు. అలా కూడా రాంగ్. కొద్ది దూరగా ఉన్నప్పుడే మనం పోపు వేసుకొని తీసుకున్నా కూడా ఎక్కువ ఉండాలి ఆనియన్ garlic. అలా తీసుకుంటే మనకి హార్ట్ బర్నింగ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ఇంకొకటి వైట్ హెయిర్ సమస్యలు, హెయిర్ ఫాల్ సమస్యలు అయితే ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. నేను అంటుంటాను, కొద్దిగా వెల్లుల్లి వెల్లుల్లి స్కిన్ రెండింటిని లైట్గా దంచి కొద్ది కోకోనట్ ఆయిల్ తీసుకోండి, కొద్దిగా ఆనియన్ని కూడా ఆనియన్ స్కిన్, కొద్దిగా మన వెల్లుల్లి స్కిన్, కొన్ని మెంతులు, కొన్ని కలోంజీ సీడ్స్ అంటారు, నల్లవి నల్లగా ఉంటాయి మన ఆనియన్ సీడ్స్ అని కూడా అంటారు దాన్ని. అవి మూడు నాలుగింటిని కొద్దిగా దూరగా వేపేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఒక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కొద్దిగా సిమ్లో వేసి మరిగించి ఆ మరిగించిన ఆయిల్ని తలకు పెట్టుకోమంటుంటాను నేను. వైట్ హెయిర్ సమస్య రాదు దానివల్ల. ఆనియన్ పేస్ట్, మన ఆనియన్ స్కిన్, మన garlic స్కిన్, మన మెంతులు, కలోంజీ సీడ్స్, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఈ నాలుగిటిని దూరగా వేపేసుకొని పౌడర్ లాగా చేసుకోవచ్చు. ఆ పౌడర్ని ఏదైనా మీరు యూజ్ చేసే ఆయిల్లో కలిపేసుకొని తలకు రాసుకోండి, హెయిర్ ఫాల్ సమస్య కంట్రోల్ అవుతుంది. White hair hundred percent control అవుతుంది యంగ్స్టర్స్లో స్పెషల్లీ. ఎందుకంటే ఎందుకంటే స్ట్రెస్, చిన్నపిల్లలు స్ట్రెస్ ఎక్కువైపోవడం వల్ల చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్ సమస్యలు వస్తున్నాయి. అలాంటి వాళ్ళకు కూడా బెస్ట్. చూసారా, వెల్లుల్లిని తలకు అప్లై చేసుకుంటే తల ప్రాబ్లమ్స్ పోతాయి. వెల్లుల్లిని దంచి ఆయిల్ కానీ మన మన ఆ పేస్ట్ని మోకాళ్ళ మీద మంచిగా రాసుకొని జాయింట్ పెయిన్స్ దగ్గర ఉన్న రాసుకున్నా కూడా అది డైరెక్ట్ అప్లై చేయకుండా కొద్దిగా ఆయిల్లో కలుపుకొని రాస్తే, డైరెక్ట్ అప్లై చేస్తే కొద్దిగా చిమ్ చిమ్ చిమ్మలాడుతూ ఉంటుంది. ఆయిల్లో కలుపుకొని రాసుకుంటే మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్స్ ఉన్నా కూడా పోతాయి మనకి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. చూసారా, ఇంటర్నల్గా తీసుకోవడం వల్ల ఎన్నో రకాల heart problems, high blood pressures, high sugar sugar levels, cholesterol levels control చేస్తాయి. అండ్ మనం ఎక్స్టర్నల్గా అప్లై చేయడం వల్ల జాయింట్ పెయిన్స్ పోతాయి అండ్ హెయిర్ సమస్యలు కూడా పోతాయి. garlic పౌడర్ని ఫేస్లో చాలా మందిలో కొంతమందికి మంగు మచ్చలు ఉంటాయి. ఆ garlic వెల్లుల్లి పౌడర్ని కొద్దిగా ఘీలో కానీ తేనెలో కానీ కలుపుకొని కొద్దిగా టూ డ్రాప్స్ ఆయిల్ వేసి రోజ్ వాటర్ కొద్దిగా కలిపి మంగు మచ్చలకు అప్లై చేసుకోమంటుంటాను. అప్లై చేసి ఒక పది పదహైదు నిమిషాల నుంచి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. మంగు మచ్చలు ఉన్నా ఫేస్లో ఏమైనా డస్కీగా ఉన్నా కూడా మనకు కంట్రోల్ అవుతాయి. సో చూసారా, ఎన్నో రకాల బెనిఫిట్ ఉన్న garlic ని మనం తీసుకునే పద్ధతి డిఫరెంట్గా తీసుకోవడం వల్ల దానివల్ల కాంప్లికేషన్స్ వస్తున్నాయి. కానీ దాన్ని ఈ రకంగా వాడితే మాత్రం మనకి ఎన్నో రకాల బెనిఫిట్స్ పొందుతాం మనం. హెల్తీగా ఉంటుంది హార్ట్, లంగ్స్ హెల్తీగా ఉంటాయి, బ్లడ్ కూడా హెల్తీగా ఉంటుంది. ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.